పరిశుద్ధుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సర్వశక్తిమంతుడానికి వందనాలు, గొప్ప దేవానికి వందనాలు, నా రక్షకానికి వందనాలు, నా కొరకు ఈ భూలోకంలోకి వచ్చిన దేవానికి వందనాలు, మా కొరకు ఈ భూలోకానికి వచ్చిన మా పరమ తండ్రికి వందనాలు. మా పాపములు భరించడానికి నా తండ్రి, మా అతిక్రమములు భరించటానికి దేవా, మా అజ్ఞాతను మేము చేయించిన పనులను భరించటానికి దేవా ఈ భూలోకానికి వచ్చిన వాడానికి వందనాలు. మా కొరకు జన్మించిన yesu నీకు వందనాలు. మా కొరకు నా తండ్రి యో జన్మించిన మా పరమ తండ్రి నీకు వందనాలు. మా సమస్యలు మోయటానికి తండ్రి, మా పాపములు మోయటానికయ్యా, మా అపరాధములు మోయటానికి తండ్రి, మా తలంపులు మోయటానికయ్యా, మా ఆలోచనలు మోయటానికి తండ్రి ఈ భూలోకాల్లో ఉద్భవించిన వాడానికి వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడానికి స్తోత్రమయ్యా, పరిశుద్ధుడానికి స్తోత్రము తండ్రి. సర్వాధికారానికి వందనాలు. నన్ను మమ్మలను ప్రేమించిన yesu వందనాలయ్యా, సర్వశక్తిమంతుడానికి వందనాలు. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. yesayya నికి వందనాలు, yesayya నికి వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసునాథానికి వందనాలు, పరిశుద్ధుడానికి వందనాలు. అందరూ కలిసి, అందరము కలిసి మరొకసారి మన విచారణ పాడి దేవుని నామమును మహిమపరుద్దాం. ప్రభు జన్మ స్థలము పాకయే గాని పరలోక సౌధమే, బాలుని చూడ జీవితమంత పావనమాయెను. అందరూ పాడదాం. ప్రభు జన్మ స్థలము పాకాయే గాని పరలోక సౌధమే, బాలుని చూడ జీవితమంత పావనమాయెను. ప్రభు పాద పూజ నీ వెనకాల ప్రసవించే పుణ్యము, బ్రతుకే మందిరమాయే అర్పణలే సిరులాయే ఫలించే ప్రార్థన. అందాల తార, అందరూ అందరూ అందాల తార అరుదించి నాకై అంబర వీధిలో అవతారమూర్తి yesayya కీర్తి అవని చాటుతూ ఆనంద సంభ్రమము పొంగెనాలో అమర కాంతిలో ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతివి. అందల తార అరుదించినాకై లో అవతారమూర్తి yesayya నీతి అవని చాటుతూ. అవునయ్యా, అవునయ్యా, అయ్యా నీ జన్మస్థలము చూడటానికి తండ్రి పొలములో ఉన్నట్టు కాపరులు, గొర్రెల కాపరుల తండ్రి స్థలమునకు చేరారయ్యా. యో తూర్పు దిక్కున ఉన్నట్టి జ్ఞానులు నిన్ను దర్శించడానికి, అయా నీ నామమును ప్రచురము చేయటానికి ఈ లోకానికి రాజు పుట్టాడు, ఈ లోకానికి రాజు వచ్చాడు. ఆ రాజు గొప్ప శక్తిమంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన గొప్ప కార్యములు చేయగలవాడని తూర్పు దేశము నుండి నా తండ్రి జ్ఞానులు నా ప్రభువా వచ్చారయ్యా. ఈ రోజున అయినా సంవత్సరం అంతయు నన్ను మమ్మల్ని కాపాడి మేము కూడా నా ప్రభా యోని జన్మస్థలమునకు చేరి వచ్చాము. అయ్యా మేము జరుపుకుంటున్న స్థలమునకు వచ్చి ప్రభువాని పిలుస్తూ ఉన్నాము తండ్రి, మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నాం అయ్యా. వారు కానుకలు సమర్పించారు, బంగారము సాంబ్రాణి బోర్లు సమర్పించారు. ఈ రాత్రికాల సమయంలో మా హృదయమును మీకు సమర్పిస్తున్నాము తండ్రి. అయ్యా మా మనసును మీకు సమర్పిస్తూ ఉన్నామయ్యా, మా ఆలోచన మీకు సమర్పిస్తున్నాము తండ్రి. గడిచిన కాలమంతయు కాచి కాపాడి నడిపించిన మా తండ్రి, ఇదిగోనైనా ఇకను కూడా నడిపించి నూతన సంవత్సరము చూసే భాగ్యాన్ని నాకు మాకు దయచేయమని yesayya నామమున అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.